హలో అండి, welcome to our channel. ఇవాళ సండే కదా, లంచ్లోకి నేనైతే చిన్న చేపల పులుసు చేశాను. చేపలు అయితే తెచ్చుకున్నామండి వన్ కిలో. నాకు వీటి పేరు తెలీదు. ఇంకా తల అని కట్ చేసేసాము. తల తోక కట్ చేసేసి పొట్టలో అంత వేస్ట్ అంతా తీసేసి పక్కన పెట్టి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేసాము. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని అర స్పూన్ మెంతులు అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ కాగుతున్నప్పుడు కొన్ని మెంతులు అలాగే ఆవాలు, పచ్చిమిరపకాయలు, పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్టు అలాగే కరివేపాకు, కొంచెం అల్లం పేస్ట్ వేసి అన్ని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. వేగాక ఇందులో పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో పేస్ట్ అంతా వేసేసుకొని నెక్స్ట్ పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత పెద్ద స్పూన్ అంత కారము అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ముందుగా మనము తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జంతా వేసేసుకోవాలి. గుజ్జంతా వేసుకొని మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోండి. వాటర్ అంతా వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి పులుసుని. పులుసు మరుగుతున్నప్పుడు ముందుగా మనము ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కలిపి నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి చేపలు కూడా వేసేసుకోవాలి. చేపలన్నీ వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉండిన తర్వాత దంచి పెట్టుకున్నటువంటి పౌడర్ అంతా వేసేసుకోవాలి. అదేనండి మెంతుల పౌడర్, జీలకర్ర పౌడర్ ఉంది కదా, అది వేసేసుకొని మరొక మూడు నిమిషాల పాటు బాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్ తీయకుండా ఉంచాలి. అంతేనండి. అరగంట తర్వాత అన్నంలోకి తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది చేపల పులుసు.